పరీక్షల సమయంలో విపరీతమైన ఒత్తిడి విద్యార్థులను చిత్తు చేస్తుంది. అంతా బాగానే చదివినా సరిగా రాయగలమో లేదో అన్న ఆందోళన నిలవనివ్వదు. ఫలితంగా ఒత్తిడి, నిద్రలేమి, అనారోగ్య సమస్యలు వెరసి పరీక్షాకాలం మరింత ఇబ్బందికరంగా మారుతుంది. ఈ నేపథ్యంలో విద్యార్థులకు కావలసిన మానసిక సహాయాన్ని అందిస్తోంది టెలీ మానస్. మన వివరాలు చెప్పాల్సిన అవసరం లేకుండానే సమస్య చెబితే చాలు, కావలసిన కౌన్సిలింగ్ చేసి విద్యార్థుల్లో ధైర్యం నింపుతోంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఇది పరీక్షా కాలం. టెన్త్, ఇంటర్ ఇలా అనేక రకాలైనటువంటి వివిధ విభాగాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఇప్పుడు పరీక్షలు సమీపిస్తున్నటువంటి సమయం. మరీ ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యార్థులపై ఒత్తిడి మాటల్లో చెప్పలేనిది. అటు పోటీ పరీక్షలు, ఇటు సంవత్సరం పూర్తయ్యేసరికి జరిగేటువంటి వార్షిక పరీక్షలు వెరసి వాళ్ళు ఎంతో ఒత్తిడికి గురవుతుంటారు. ఈ నేపథ్యంలోనే టెలి మానస్ ఇంటర్మీడియట్ కావచ్చు, అదేవిధంగా విద్యార్థులు ఎవరైనా సరే ఒత్తిడికి గురైతే వాళ్ళకి సరైన గైడెన్స్ చేసేందుకు కావాల్సినటువంటి సహకారాన్ని అందిస్తుంది. ప్రస్తుతం టెలిమానస్ లో సీనియర్ సైకాలజిస్ట్ అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు మనతో ఉన్నారు. మన వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. నమస్తే సార్. సో ముందుగా ఈ ఎగ్జామ్ సీజన్ జనరల్ గా చూస్తే ఎన్ని కాల్స్ వస్తుంటాయి ప్రతి సంవత్సరం కూడా? ఎగ్జామ్ సీజన్ లో ఎన్ని కాల్స్ వస్తుంటాయి అరౌండ్?
అంటే యూజువల్గా ఆల్మోస్ట్ డే నుంచి ప్రతి కౌన్సిలర్కి ఆరు నుంచి ఎనిమిది కాల్స్ దాకా వస్తాయండి. నెల అయ్యేసరికి మాకు కనీసం ఎంత లేదని కూడా నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల కాల్స్ దాకా వెళ్తూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఈవినింగ్ అవర్స్, అంటే వాళ్ళు చదువు స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చదవలేకపోతున్నాను అన్న కారణంతో యూజువల్గా మాకు ఫిబ్రవరి మిడిల్ నుంచి ఎక్కువ వస్తాయి. మార్చ్ లాస్ట్ వీక్ దాకా చాలా సివియర్గా ఉంటాయి. మళ్ళీ ఏప్రిల్ మిడిల్ నుంచి మే దాకా ఈ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ గురించి, అదర్ గ్రూప్స్ గురించి రాసే వాళ్ళ నుంచి కాల్స్ ఉంటాయి.
అయితే ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ టైం ఎలాంటి కాల్స్ ఎక్కువ వస్తున్నాయి అండ్ వాళ్ళు ఏం ప్రధానంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ మీ దృష్టికి తెస్తున్నారు?
అంటే వాళ్ళు ఎప్పుడూ చెప్పేది ఏంటంటే మేము చదివింది గుర్తుండటం లేదు ఫస్ట్, రెండు చదవలేకపోతున్నాము, మూడోది ఈ ఒత్తిడి వల్ల మేము పడుకోలేకపోతున్నాము అంటారు. అంటే నిద్ర పట్టడం లేదు అంటారు. గుర్తుండట్లేదు కాబట్టి మీరు ఏం చేస్తున్నారు అన్నప్పుడు వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే మేము చదివాం కానీ రాయడం అనేది ప్రాక్టీస్ చేయట్లేదు అని చెప్తారు. సో జనరల్గా చదివింది రాయడం అనేది ఎగ్జామినేషన్లో బ్రెయిన్లో రిజిస్టర్ అయిన మెమరీని బట్టి మాత్రమే జరుగుతుంది. పరీక్షలన్నీ కూడా అప్పచెప్పడం ఉండదు, చేత్తో రాయడం ఉంటుంది. సో వీళ్ళు చదివేటప్పుడు రాయడం కూడా ప్రాక్టీస్ చేసినట్లయితే ఎటువంటి అవరోధం లేకుండా రాయడం, బుక్ ముందు పెట్టుకుని చదివేటప్పుడు కేవలం కళ్ళుతో బుక్ చదువుతున్నప్పుడు మనసు ఎక్కడికో ప్రసరించి ఆ సబ్జెక్టు మెదడులోకి వెళ్లకుండా ఉండడానికి అవకాశం ఎక్కువ ఉంది. అలా కాకుండా చదివిన అంశాన్ని చదువుతున్నప్పుడే కొన్ని తెలకాగితాల మీద చూసి రాసినట్లయితే, అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ సబ్జెక్టు వాళ్ళ కళ్ళ నుంచి వాళ్ళ మెదడులోకి ప్రసరించి, మెదడు నుంచి వాళ్ళ శరీరం మొత్తం ప్రసరించి చేతి ద్వారా పేపర్ మీకు వస్తుంది. కాబట్టి సబ్జెక్టు వాళ్ళ యొక్క మెదడులో నిక్షిప్తం అవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందుకే మీ విద్యార్థులకు ఎప్పుడు కూడా మీకు కష్టం అనుకున్న అంశాన్ని లేదా మీరు కొంచెం చదవలేకపోతున్నాను అని అనుకున్న అంశాన్ని చూసి ఒక పదిసార్లు రాయండి. దానివల్ల ఆ అంశం మీద మీకు పట్టు వస్తుంది. ఆ పదాలు ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా అంటే అసంకల్పిత ప్రతీకార చర్యలాగా ఎగ్జామినేషన్లో మీరు రాయడానికి అవకాశం ఉంటుందని నేను చెప్తాను.
అయితే మీరు ఇంటర్ బోర్డుతో కూడా కలిసి వర్క్ చేస్తున్నారు, వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం, అన్ని కాలేజెస్లో కూడా ఈ నెంబర్ని డిస్ప్లే చేయడం జరిగింది. టెలిమానస్ కి కాల్ చేస్తే కాకపోతే పిల్లలకు ఉండే భయం ఏంటంటే మేము చెప్పే విషయాలు మేము పది మందికి తెలుస్తాయేమో, మా సీక్రెట్స్ బయటపడతాయేమో, లేదంటే మమ్మల్ని హేళన చేస్తారేమో, పక్క వాళ్ళకి షేర్ చేసుకోవడానికి కూడా అదే కారణం. సో టెలిమానస్ మన ప్రైవసీ అంటే ఎంతవరకు ప్రొటెక్ట్ చేస్తుంది?
ఇక్కడికి వచ్చే అన్ని కాల్స్ కూడా పూర్తిగా రహస్యంగానే ఉంచబడతాయండి. మా దగ్గర కేవలం వాళ్ళ డాటా తీసుకుంటాం. కాల్ చేసిన వ్యక్తి ఒకవేళ పేరు చెప్పొద్దు అనుకుంటే చెప్పక్కర్లేదు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారో చెప్పొద్దు అనుకుంటే చెప్పక్కర్లేదు, వాళ్ళ వయసు చెప్పొద్దు అంటే చెప్పక్కర్లేదు. మాకు కావాల్సింది వాళ్ళు మానసిక ఒత్తిడి ఏ విధంగా గురవుతున్నారు, దాన్ని ఏ విధంగా మేము వాళ్ళకి తగ్గించగలం అన్నదే మా ప్రధాన అంశం. కాబట్టి కాల్ చేసిన వ్యక్తిని మేము నార్మల్గా ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారని అడుగుతాము. ఏ సమయంలో కాల్ చేసినప్పుడు అతని చుట్టూ ఉన్న పరిసరాలు మాకు తెలియడం ద్వారా అతన్ని రక్షించడానికి, అతన్ని కామ్ డౌన్ చేయడానికి మాకు అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఒక మనిషి ఒత్తిడిలో ఉన్నప్పుడు తన యొక్క వర్తమానాన్ని కోల్పోతాడు కాబట్టి అతన్ని అంగీకారానికి తీసుకురావాలి. కాబట్టి ఎక్కడున్నారన్న ప్రశ్న మేము అడుగుతాం. దాన్ని బట్టి అతన్ని ఒకవేళ మేము అతని ఏకాంతంగా ఎక్కడైనా ఉన్నా లేదా ఎటువంటి ఫర్దర్ చర్య చేసుకునే ఆలోచనలు ఉన్నా అతన్ని రక్షించడానికి మాకు అవకాశం ఉంటుంది. ఆ యొక్క ప్రధాన ప్రశ్నే మేము ఎక్కువ ఫోకస్ చేస్తాం. కానీ అతను ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, ఏ స్కూల్లో చదువుతున్నారు, లేదా అతని తల్లిదండ్రులు కానీ అతని పూర్తి పేరు కానీ మాకు అంత ప్రిఫరెంట్గా మేము తీసుకోము.
అయితే మీకు వస్తున్న కాల్స్లో ఒత్తిడి మర్చిపోవడం అనేది మీరు గుర్తిస్తున్నా అంటారు. అయితే ప్రధానంగా ఒత్తిడికి దారితీస్తున్న పరిస్థితులు ఏంటి అనేది మీకేం అర్థం అవుతుంది పిల్లలతో మాట్లాడినప్పుడు?
ఒత్తిడి అంటే నిజంగా చెప్పాలంటే ఏ విద్యార్థికి చదువు అంటే అస్సలు ఒత్తిడి ఉండదమ్మా. ఎందుకంటే చదువుతుండడం, కొత్త క్లాస్కి వెళ్తుండడం, పరీక్షలు రాయడం అనేది వాళ్ళకి చాలా చాలా సులువైన అంశం. ఉదాహరణకి ఇప్పుడు ఒక స్టూడెంట్కి మనము twenty nine by thirty score వచ్చింది అనుకుందాం. ఆ విద్యార్థిని మనము అతి తెలివైన అంటామా లేదా చదువుకోని వాడు అంటామా అని అనుకుంటే అందరూ చెప్పే మాట ఏంటంటే ట్వంటీ నైన్ బై థర్టీ వచ్చింది కాబట్టి అతను చాలా ఇంటెలిజెంట్ అని అంటారు. మరి ఇదే అంశాన్ని మనం చదువులో చూద్దాం ఒకసారి. సో పదో క్లాస్ పరీక్షకు వచ్చిన విద్యార్థి ఆరో క్లాస్, ఏడో క్లాస్, ఎనిమిదో క్లాస్, తొమ్మిదో క్లాస్, పదో క్లాస్, ఒక్కో సంవత్సరం ఆరు పరీక్షలు, ఐదు సంవత్సరాలు బై ఆరు పరీక్షలు అంటే ముప్పై పరీక్షలు రాస్తున్నాడు. ఇప్పుడు అతను ఒక పరీక్ష పోయింది అంటే ఇరవై తొమ్మిది పరీక్షలు పాస్ అయ్యాడు. అంటే అతనికి చదవడం వచ్చు, పరీక్షల్లో రాయడం వచ్చు, అర్థం చేసుకోవడం వచ్చు, ప్రిపరేషన్ అవడం వచ్చు. కానీ కొంత ఒత్తిడి ఇటు సమాజం నుంచి, అటు తల్లిదండ్రుల నుంచి, అధ్యాపకుల నుంచి, నీకు ఎక్కువ మార్కులు రావాలి, నువ్వు ఎక్కువ చెయ్యగలవు, చేసుంటే బాగుండేది, నువ్వు ఇలా ఉండవు అనేటువంటి కొన్ని మాటలు వాడడం ద్వారా నేను ఇంకా ఏదో నిరూపించుకోవాలన్నటువంటి ఒక మానసిక ఒత్తిడికి విద్యార్థి గురవుతున్నారు.
అయితే మీకు కాల్ చేసినప్పుడు సూసైడల్ టెండెన్సీ కాల్స్ కూడా ఈ మధ్య పెరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అందులో ఏ గ్రూప్ అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువగా ఇలాంటి కాల్స్ చేస్తున్నారు?
యూజువల్గా it will be between sixteen to nineteen ఉంటుందమ్మా. ఎందుకంటే వాళ్ళకి అప్పుడే పాపం హై స్కూల్స్ నుంచి కాలేజీలకు వస్తారు. సో మొదటి సంవత్సరం అంతా కూడా కాలేజీ సెలబ్రేషన్స్లో గడిచిపోతుంది, ఏదో కొన్ని మార్కులతో పాస్ అయిపోతారు. సరిగ్గా ఇంటర్ సెకండ్ ఇయర్ వచ్చేసరికి వీళ్ళకి అత్యధికమైనటువంటి ఒత్తిడి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మన అకాడమిక్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంటర్మీడియట్ టర్నింగ్ పాయింట్ అని చెప్తారు. సో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వచ్చిన మార్కులు బట్టి మిగతా ఎంట్రన్స్కి వెళ్ళడం ఉంటుంది. కాబట్టి ఇక్కడే తల్లిదండ్రులు, ఇన్స్టిట్యూట్లు కూడా ఎక్కువగా మార్కులు తెచ్చుకోవాలి, ర్యాంకులు తెచ్చుకోవాలి, ప్రథమ స్థానానికి వెళ్ళాలనేటువంటి ఒక ఒత్తిడి విద్యార్థుల మీద క్రియేట్ చేయడం ద్వారా ఒక్కసారిగా వాళ్ళకి రెండు సంవత్సరాల ఒత్తిడి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో జరుగుతుంది. సో ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కి మేము నార్మల్గా చదవడం గురించి చెప్తాము. సెకండ్ ఇయర్ స్టూడెంట్కి ముందు బయటపడడం ఎలాగైనా చెప్తాం. ఎందుకంటే లాస్ట్ మినిట్ టెన్షన్లో అతనికి ప్లానింగ్ ఇవ్వడం కుదరదు, ఉన్న సమయం తక్కువ కాబట్టి అతనికి మేము ప్రజెంటేషన్ స్కిల్స్ చెప్పడం జరుగుతుంది.
సో అంటే మీరు ఇప్పుడు చెప్పారు ప్లానింగ్ అండ్ ప్రెజెంటేషన్ పైన కూడా మీరు కొంత హెల్ప్ చేస్తారు వాళ్ళకని. ఒక ఫర్ సపోజ్ నేను ఒక ఇంటర్మీడియట్ స్టూడెంట్గా మీకు కాల్ చేస్తే నాకు మొత్తం నా కాల్ ఎండ్ అయ్యే వరకు అంటే ఎవరెవరు మాట్లాడతారు, ఏంటి, మమ్మల్ని ఎలా గైడ్ చేస్తారు, అండ్ ఎక్కువ ప్రెషర్ ఉన్న వాళ్ళకి ఎవరు హెల్ప్ అందిస్తారు, దాని గురించి వివరంగా చెప్తారు.
ఆ జనరల్గా మాకు కాల్స్ వస్తాయమ్మా. వచ్చిన కాల్స్ అన్ని కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు. ఈ టెలికౌన్సిలర్స్ రిసీవ్ చేసుకుంటారు. రిసీవ్ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏ విధమైన ఒత్తిడికి గురవుతున్నారు, ఏ ఒత్తిడి నుంచి ఏ సమస్యలకు వాళ్ళు వస్తున్నారు, తద్వారా వాళ్ళు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్ ఏంటనేది కౌన్సిలర్స్ ముందు రిసీవ్ చేసుకుంటారు. రిసీవ్ చేసుకుని వాళ్ళని కాస్త కామ్ డౌన్ చేయడానికి, అంటే వాళ్ళ యొక్క ప్రశాంతత చేకూర్చడానికి ఎంత అవకాశం ఉందో ఆ అవకాశాన్ని వీళ్ళు తయారు చేస్తారు. అలా ప్రశాంతతను వాళ్ళు కల్పించిన తర్వాత కూడా ఆ విద్యార్థికి ఇంకా ఒత్తిడిగా అనుభూతి పొందుతున్నట్లయితే నేను మరింత నాకు సహాయం కావాలి అన్నప్పుడు ఆ కాల్ని స్పెషలిస్ట్ ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇద్దరు సైకియాట్రిస్టులు ఉంటారు, ఒక సైకాలజిస్ట్ ఉంటారు. మేము వాళ్ళకి ఫర్దర్గా వాళ్ళకి కామ్ డౌన్ ఎలా చేసుకోవాలి, సో వాళ్ళ ఒత్తిడి నుంచి వాళ్ళు బయటకు ఎలా రావాలనేది మేము చెప్పడం జరుగుతుంది.
సరే, అయితే ఇక్కడ సమస్య ఏంటంటే కాల్ చేయాలంటే నెంబర్స్ ఏంటి, ఎవరికి కాల్ చేయాలనేది ఉంటుంది. మీరు ఆ నెంబర్ గురించి చెప్తారా? టెలిమానస్కి సర్వీసెస్ కి ఎలా అప్రోచ్ అవ్వాలి, ఆ నెంబర్ ఏంటి?
అంటే ఇప్పుడు మాకు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ డిఎంహెచ్ఎస్ అందరూ కూడా, ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఉన్నటువంటి మెడికల్ స్టాఫ్ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజెస్కి, స్కూల్స్కి రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారు. వెళ్ళి అక్కడ క్యాంపెయిన్స్లా కండక్ట్ చేసి టీచర్స్ తోటి మాట్లాడి విద్యార్థులకు ఎటువంటి ఒత్తిడి లేకుండా ఎలా చదువుకోవచ్చు, చదువుకున్న పరీక్షలు ఎలా రాయొచ్చు అన్నది చెప్తూ ఉంటారు. అలా జరిగే ప్రతి సమావేశంలోనూ, అంటే ప్రతి విద్యాలయాన్ని సందర్శించినటువంటి మా మెడికల్ టీం అందరూ కూడా మీరు చెప్పుకోవాలనుకున్నటువంటి ఎటువంటి ఒత్తిడి అంశాలు ఉన్నా కూడా one double four one six మీరు డయల్ చేయొచ్చు. మీకు కొంత ఊరట కలిగించి మీ ఒత్తిడి తగ్గించేటువంటి చిట్కాలు వాళ్ళు చెప్తారు. తద్వారా మీరు ఏం చేయొచ్చు అంటే చదువు మీద ఫోకస్ చేసి ప్రస్తుతానికి పరీక్ష పాస్ అవ్వచ్చు అనేటువంటి విషయాన్ని అక్కడికి వెళ్ళిన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. తద్వారా one double four one six విద్యార్థులందరికీ చేరుతుందమ్మా.
సరే, అయితే మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వస్తున్నాయి, ప్రాక్టికల్స్ నడుస్తున్నాయి, థియరీ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసాయి. మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కి ఏమైనా చిట్కాలు ఇవ్వగలరా? బాగా చదివిన వాళ్ళు ప్రెషర్ ఫీల్ అవుతూ ఉంటారు, నేను అంత బాగా ప్రజెంట్ చేయగలనా లేదా అని. అంతంత మాత్రం చదివిన వాళ్ళు మంచి మార్కులు రావాలి అని ఈ లాస్ట్ మినిట్ లో ఇబ్బంది పడుతూ ఉంటారు. అందరికీ సరిపోయేలాంటి ఏమైనా చిట్కాలు?
చిట్కా అంటే ప్రత్యేకంగా ఏం చెప్పచ్చు అంటే అమ్మా, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మన విద్యా వ్యవస్థ ప్రకారము జూన్ పన్నెండున స్కూల్ రీఓపెనింగ్ అయిన ప్రతి విద్యార్థికి తెలుసు మార్చి పదిహేను తర్వాత పబ్లిక్ ఎగ్జామ్ ఉంటాయని. కానీ వాళ్ళు జూన్ నుంచి ఫిబ్రవరి వరకు సమయాన్ని మెల్లిగా వెళ్ళదీస్తారు, ఏమీ చదవరు. ఇప్పుడు లాస్ట్ మినిట్లో వాళ్ళు ప్రణాళికాబద్ధంగా చదవడం అనేది కుదరదు కాబట్టి వాళ్ళకి మేము ఏం చెప్తామంటే, మీరు పాత పది క్వశ్చన్ పేపర్స్ తీసుకుని ఏవైతే ఇంపార్టెంట్ రిపీటెడ్ క్వశ్చన్స్ వచ్చాయో అవి తీసుకుని అదే క్వశ్చన్ ఒక పది సార్లు చూసి రాసి కొంత ప్రాక్టీస్ చేసినట్లయితే ముందు పరీక్ష నుంచి పాస్ అయి బయటకు వస్తారు. అంటే పరీక్ష పాస్ అయి బయటకు వచ్చిన తర్వాత ఇంప్రూవ్మెంట్ కావాలన్నా బెటర్మెంట్ కావాలన్నా వాళ్ళు చేసుకోవచ్చు. ఈవెన్ ఈ మార్కులే శాస్త్రం కాదు కాబట్టి దీని నుంచి ఫర్దర్ స్టడీస్కి వెళ్ళేటప్పుడు ముందు పాస్ అయ్యాము అన్నటువంటి ఒక ప్రోత్సాహం, నమ్మకం మీకు ఉంటుందని చెప్పి వాళ్ళని మనం ఫస్ట్ పరీక్ష పాస్ అవ్వడానికి ప్రిపేర్ చేస్తాం.
సరే, అయితే అందరూ పాస్ అవ్వకపోవచ్చు, కొందరు బాగా ప్రజెంట్ చేసినా కానీ సిచ్యువేషన్స్ వల్ల ఆ మార్కులు ఏదైనా డిఫరెన్స్ రావచ్చు. అంటే వాల్యుయేషన్ డిఫరెన్సెస్ వచ్చి దాన్ని కరెక్ట్ చేసే లోపే సూసైడ్ చేసుకున్న పిల్లల్ని కూడా మనం చూసాం. నిజంగా పాస్ అవ్వడం మన లైఫ్ లో అంత ఇంపార్టెంటా? అలాంటి పిల్లలకి మీరేం చెప్తారు?
జీవితం ముఖ్యం అండి. చదువు, మార్కులు అనేవి కేవలం మీరు ప్రయాణంలో తీసుకునేటువంటి ఒక అవకాశాలు మాత్రమే. సో ఏ విద్యార్థి ఏ విధంగా ఎక్కడికి వెళ్ళాలనేది తన ప్రిపరేషన్ బట్టి ఉంటుంది. పరీక్షలు ప్రతి దానికి కూడా మళ్ళీ రాసుకోవచ్చు. శాశ్వతమైన ఈ జీవితం గురించి తాత్కాలిక పరీక్ష అనేటువంటి ఒక సాధనాన్ని తీసుకుని జీవితాలు ముగించుకోక్కర్లేదు, మీరు ఆలోచించక్కర్లేదు. మీరు చదవలేదు అన్న అక్షర సత్యాన్ని ముందు మీరు అంగీకరించండి. చదవలేదు కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి అంటే వర్తమానంలోకి వస్తారు. ఒక్కసారి వర్తమానంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నాకున్న సమయం ఎంత, ఈ సమయంలో నేను నాకున్న సబ్జెక్ట్స్ ఎంత, ఎంత తక్కువగా నేను ప్రిపేర్ చేసుకుని అన్ని పరీక్షలు పాస్ అయి బయటకు వస్తాను అనేటువంటి విషయాన్ని కానీ ప్రతి విద్యార్థి ఆలోచించినట్లయితే తప్పకుండా పాస్ అవుతారమ్మా. ఇక్కడ పాసా ఫెయిల్ అనేది కేవలం ఒక అనుభవం మాత్రమే, ఇది శాస్త్రం కాదు. ఎందుకంటే ఒక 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 పని మనం చేయాలనుకున్నప్పుడు ఒక విధానంలో చేస్తే ఒక ఫలితం వస్తుంది, ఆ విధానం మారిస్తే మరో ఫలితం వస్తుంది. సో నేను ఇలా చదివి ఇలా రాశాను కాబట్టి ఈ మార్కులు వచ్చాయి, ఈసారి ఇంకోలా చదివి ఇంకోలా రాసినట్లయితే మరిన్ని మార్కులు రాగల అవకాశం ఉంది అన్నటువంటి సత్యాన్ని ప్రతి విద్యార్థి అంగీకరించాలి. తన ప్రజెంటేషన్ స్కిల్స్ పెంచుకోగలిగినప్పుడు తప్పకుండా తన మార్కులు ఇంప్రూవ్మెంట్ జరుగుతుందండి. పోటీ పడ్డం అంటే పక్క వాళ్ళతో పోటీ పడ్డం కాదు, తనతో తాను పోటీ పడ్డం. సో నిన్నటి నా జీవితానికి ఈ రోజు నా జీవితానికి ఏమాత్రం మార్పు నేను చేకూర్చుకోగలిగితే అదే నా ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా నిన్నటి తన విజ్ఞానం నుంచి ఈ రోజు తన విజ్ఞానాన్ని పెంచుకోగలిగితే ప్రతి పరీక్ష పాస్ అవడం చాలా సులువు అవుతుందండి.
Thank you sir, thank you so much. So ఇది టెలిమానస్ సేవలు ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉంటాయని చెప్పేసి, విద్యార్థులకు ఎవరికైనా సరే ఇబ్బంది ఉన్నా, మానసిక ఒత్తిడి ఉన్నా తప్పనిసరిగా టెలిమానస్ సర్వీసెస్ తీసుకోవడం ద్వారా పరీక్షల్ని ఎలా గట్టెక్కించవచ్చు, పాస్ అవడానికి ఏమైనా చిన్న చిన్న చిట్కాలు ఉన్నాయని చెప్పడంతో పాటుగా వాళ్ళకి కావాల్సినటువంటి మానసిక ప్రోత్సాహం కూడా టెలిమానస్ అందిస్తుంది. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Hyderabad.